హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా పేరు ఉషా. సంక్రాంతి వస్తుంది కదా, సో అందుకని ఈరోజు వీడియోలో అయితే మాత్రం నేను సంక్రాంతి తీసుకున్న అవుట్ఫిట్స్ అండ్ వాటిని ఎలా పేర్ చేసుకున్నానని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇంకా అయితే నేను మరీ ఎక్కువ బడ్జెట్లో షాప్ చేసుకున్నాను. మీరు ముందు నుంచి నా ఛానల్లో చూస్తే మాత్రం నేను ఎక్కువ ఫ్యాబ్రిక్స్ తీసుకొని షాపింగ్ చేసి I mean stitching చేయించుకుంటాను. సో ఈసారి అయితే మాత్రం చాలా బడ్జెట్లోనే షాప్ చేసుకున్నాను. అండ్ అవుట్ఫిట్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. నేను ఎప్పుడైనా అవుట్ఫిట్స్ ఇట్లా తీసుకోవాలంటే మాత్రం, అంటే ఫ్యాబ్రిక్స్ తీసుకున్న ముందు అయితే ఏదైనా రిఫరెన్సెస్ కొన్ని చూసుకుంటాను. ఎందుకంటే ఎక్కువ షాప్లోకి వెళ్ళాక మనం కన్ఫ్యూజ్ అయిపోతాము. సో అందుకని మనం ముందే కొంచెం రిఫరెన్స్ పిక్స్ అట్లా చూసుకుంటేనే బెటర్. అండ్ ఇంకా లేట్ చేయకుండా నేను ఏమేమి అవుట్ఫిట్స్ తీసుకున్నానని చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నాకు ఒక చిన్న హెల్ప్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు విజిట్ చేస్తే మాత్రం ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంక్రాంతికి నేను తీసుకున్న అవుట్ఫిట్స్ అయితే ఇవండి. సో ఈ అవుట్ఫిట్స్కి నాకు అంటే ప్రతి అవుట్ఫిట్కి నేను ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అండ్ ఒక మీటర్కి ఫ్యాబ్రిక్ ఎంత కాస్ట్ పడింది, మనకు ఇంకా స్టిచ్చింగ్ కూడా ఎంత పడింది, ఇవన్నీ కూడా మీకు చెప్తాను. సో నేనైతే బడ్జెట్లోనే స్టిచ్చింగ్ చేయించుకుంటానండి, మరి బొటిక్స్కి అట్లా ప్రిఫర్ చేసుకోను. నాకు నియర్ బై ఉన్న టైలర్ టైలర్కి I mean local tailors ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తాను. సో వాళ్ళు కూడా స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గానే ఉంటుందండి. సో మేబీ వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. సో మీరు కూడా బడ్జెట్లో షాపింగ్ చేసుకోవాలంటే మాత్రం ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. అండ్ సో ఇంకా అయితే నేను తీసుకున్న అవుట్ఫిట్స్ అయితే చూద్దాం. సంక్రాంతికి నేను తీసుకున్న శారీ. సో దీని కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ దీని మీద వచ్చిన స్ట్రిప్స్ కూడా నాకు టూ కలర్స్లో వచ్చాయి. ఒకటి గోల్డ్ అండ్ ఇంకొకటి గోల్డ్ I mean silver అట్లా వచ్చింది. సో ఇది దీని స్ట్రిప్స్ కూడా మనకి వెర్టికల్గా రాలేదు, హారిజెంట్ హారిజెంటల్గా కూడా రాలేదు, ఇట్లా క్రాస్ వచ్చాయండి. ఇట్లా వచ్చాయి. ఇంకోటి ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, ఇట్లా వచ్చాయి. సో ఇది మొత్తం ప్లెయిన్ వచ్చేసి బార్డర్లో వచ్చింది. ఇంకా దీనికి నేను కానీ గోల్డ్ కలర్లో పైపింగ్ పెట్టించుకున్నాను. అండ్ ఈ శారీ వచ్చేసి నాకు ప్రైస్ వచ్చేసి eighteen hundred and forty rupees పడిందండి. శారీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. కొంచెం కలర్ రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ బార్డర్ కూడా అండి, డౌన్లో అండ్ అప్లో రెండు కూడా బార్డర్స్ ఈక్వల్గా వచ్చాయి. ఇది శారీ మొత్తం ఓపెన్ చేస్తే మరి ఫోల్డింగ్ కష్టం ఉంటుందేమో, పళ్ళు చూపిస్తాను మీకు. ఇది పళ్ళు, ఇది పళ్ళు.
సో ఈ శారీ ప్రైస్ I mean దీని ప్రైస్ అయితే మాత్రం eighteen hundred and forty. And blouse stitching వచ్చేసి నాకు త్రీ హండ్రెడ్ తీసుకున్నారు. Three hundred lining one metre fifty rupees. Three ఫిఫ్టీలో నాకు బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మనకి హ్యాంగింగ్స్ హ్యాంగింగ్స్ కొనుక్కుంటే నాకు పెద్దగా నచ్చట్లేదు, అవి షైన్ పోవడం రాలిపోవడం అవుతున్నాయి. అందుకని బ్యాక్ ఇట్లా థ్రెడ్స్ తోటి ఫ్లవర్స్ ఏమైనా చేసి పెట్టమని చెప్పాను. నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి మాత్రం నేను చాలా సాటిస్ఫై అయ్యి చాలా నాకు అంటే కొంచెం తక్కువ బడ్జెట్ అయిపోవాలి అవుట్ఫిట్ అని నేను ఎప్పటి నుంచి అనుకున్న అవుట్ఫిట్ తీసుకున్నాను. సో ఇది హాఫ్ సారీ అండి, అంటే క్రాప్ టాప్. ఇదే అవుట్ఫిట్. సో కలర్ చూడండి, అవి ఇంకోండి స్ట్రిప్స్ వచ్చాయి. అండ్ ఈ అవుట్ఫిట్ డీటెయిల్స్ అయితే మీకు చాలా బాగా నచ్చుతాయి. కన్ఫామ్గా మీరు ట్రై చేయాలన్నా సరే, మీ పిల్లలకి ట్రై చేయాలన్నా సరే ఈ నేను చెప్పినట్టు ట్రై చేయండి. తక్కువ బడ్జెట్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ అవుట్ఫిట్ నాకు నేను శారీ తీసుకుని స్టిచ్చింగ్ చేయించుకున్నాను అండి. ఆ శారీ ప్రైస్ వచ్చేసి నాకు two thousand four hundred and fifty rupees పడింది. ఇది ఎట్లా అంటే షైన్ వచ్చింది క్లాత్, ఆర్గంజా టిష్యూ ఆ మిక్సింగ్లో వచ్చింది. అండ్ నైట్ పార్టీస్కి, నైట్ ఫంక్షన్స్ ఏమున్నా సరే మాత్రం చాలా హైలైట్ ఉంటుంది కలర్ అయితే మాత్రం. దీని షైన్ కూడా నైట్ చాలా బాగా కనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ చూసాను, బట్ ఫ్యాబ్రిక్ కాస్ట్ నాకు మీటర్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడుతుంది. నేను అనుకున్న యాజ్ it is fabric అయితే దొరికింది. బట్ ఏంటంటే అంత బడ్జెట్ ఇప్పుడు వద్దులే అనుకుని ఇంకా నేను డ్రాప్ అయిపోయాను. మినిమం మనకి స్కర్ట్ స్టిచ్ చేయించుకోవడానికి త్రీ అండ్ హాఫ్ మీటర్స్ ఉండాలండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది స్కర్ట్ అయితే. అండ్ దీనికి నేను శారీ తీసుకున్నాను. శారీ మీరు అనుకోవచ్చు శారీ కూడా సేమ్ ప్రైస్ పడుతుంది కదా అని, బట్ ఏంటంటే శారీలో మనకి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది, శారీలో మనకి దుపట్టా కూడా అయిపోతుంది. బట్ ఇది ఓన్లీ శారీయే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ వచ్చింది. దీనికి బ్లౌజ్ పీస్ ఏం రాలేదు. నేను బ్లౌజ్ మళ్ళీ సపరేట్గా తీసుకున్నాను. ఇది ఇది ఎన్ని మీటర్స్ అంటే ఇది త్రీ అండ్ హాఫ్ మీటర్స్. నేను స్టిచ్చింగ్ చేయించుకున్న త్రీ అండ్ హాఫ్ మీటర్స్. ఫ్రిల్స్ అయితే మాత్రం చాలా బాగా పెట్టారు, చాలా దగ్గర దగ్గరగా నీట్గా అన్నీ ఒకే సైజులో పెట్టారు. అండ్ దీనికి నేను ఓపెనింగ్ అనేది జిప్ అనేది ఎక్కువ ఫెయిల్ అవుతుంది కదా అని ఇట్లా అడ్జస్టబుల్ క్లాత్తో ఇట్లా పెట్టించేసి ఇట్లా హుక్ అయితే పెట్టించుకున్నాను. దీనికి లైనింగ్ నేను లోపట మనకి లోపటేమో కాటన్ వేపించాను, దాని మీద క్రేప్ వేపించుకున్నాను. అంటే మనకి గేరా వస్తుంది. ఇంకా నెక్స్ట్ లోపల కాటన్ వేయడం వల్ల ఏంటంటే మనకి గుచ్చుకోదు, కంఫర్ట్గా ఉంటుంది. ఈ బార్డర్ ఇంకొంచెం పెద్దగా వస్తే బాగుంటుంది అనిపించింది. మనము అటాచ్ చేసుకోవచ్చు తీసుకొని, బట్ ఎప్పుడైనా చేస్తా కానీ ఇప్పుడు అంతా పెట్టదలుచుకోలేదు ఇది. ఇంకా దీనికి దుప్పట్టా చెప్పా కదా, శారీలోనే దుప్పట్టా అయిపోయింది. ఇదే దుప్పట్టా.
సో ఇది నాకు టూ మీటర్స్ వచ్చింది. దీనికి two three and half meters and దుపట్టాకి two metres పెట్టుకున్నాను. Actually dupatta two and half meters ఉండాలి, బట్ పర్లేదని అనిపించింది, టూ మీటర్స్ కూడా ఓకే అని అనిపించింది. అండ్ దీనికి మనకి వన్ సైడ్ బార్డర్ కట్ చేసి, I mean sari మిడ్లో కట్ చేసేస్తాం కదా, సపరేట్ సపరేట్గా, చున్నీకి సపరేట్గా అండ్ స్కర్ట్కి సపరేట్గా. ఇక్కడైతే ఇంకేమి మనకి లేస్ ఏం రాలేదు. అన్నిటికంటే లేస్ మాత్రం హైలైట్ అండి, చాలా బాగుంది. మనకి శారీ పన్నా అండ్ హాఫ్ శారీ I mean dupatta పన్నా వేరే ఉంటుంది. ఆ శారీ పన్నా కాబట్టి ఇది చాలా నాకు చాలా అనిపించేసి మళ్ళీ ఏం చేసా అంటే శారీ పన్నా ఒక సిక్స్ ఇంచెస్ అట్లా కట్ చేపించేస్తాను. కట్ చేపించేసి మళ్ళీ లేస్ని జాయింట్ చేయమని చెప్పాను. ఇంకోటి కట్ చేసేసారు, ఎక్కువ లెంత్ ఉండదు. దుపట్టా మన ఇప్పుడు దుపట్టా పన్నానే ఉంటుంది, శారీ పన్న అయితే ఇంకా పెద్దగా ఉండే, అందుకని కట్ చేపించేస్తాను. అది ఎందుకో సరిగా లుక్ పోతుందేమోనని, మనం సింగిల్ పళ్ళు అట్లా పెట్టుకుంటే చాలా ఇబ్బంది పడతాం. సో అందుకని ఇట్లా కొంచెం ఒక సిక్స్ ఫైవ్ ఇంచెస్ కట్ చేపించేసి మళ్ళీ లేస్ని అటాచ్ చేయించుకున్నాను. ఇది రా సిల్క్ అండి. ఇంకా దీనికి మీటర్ నేను ఫ్యాబ్రిక్ తీసుకున్నాను బ్లౌజ్కి. మీటర్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్ పడింది. సో ఈ ఫైవ్ నైంటీ ఫైవ్ అంటే నాకు వర్తబుల్ అనిపించింది, ఎందుకంటే మనం సపరేట్గా క్లాత్ తీసుకుని దానికి మగ్గం వర్క్ వేయించుకొని అంత ఎక్కువ పైసలు అయ్యేదానికంటే ఇట్లా చిన్న డిజైన్ వచ్చింది అండ్ బార్డర్ అంటే లేస్ వర్క్ కూడా వచ్చింది కట్ వర్క్లో. సో చాలా సింపుల్గా ఉంటుంది, మనకి కూడా తక్కువ బడ్జెట్లో అయిపోద్ది. సో ఇది నాకు ఈ క్రాప్ టాప్ మొత్తానికి స్టిచ్చింగ్కి సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారండి, దుపట్టాతో సహా. దీన్ని కూడా చేంజ్ చేసాం కదా, పన్నాను తగ్గించాం కదా, దీంతో సహా సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు. సో ఈ హాఫ్ సారీ ఐడియాని అయితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. శారీని తీసుకొని మీరు ఇట్లా చేయండి. ఇంకా మనం శారీ తీసుకుంటే దీ ఈ శారీకి బ్లౌజ్ రాలే కానీ మనం నార్మల్ శారీస్ ఇప్పుడు ఇంకా తక్కువ బడ్జెట్ రావాలంటే ఈ శారీ తీసుకున్నాం కదా, ఈ శారీనే మనం మొత్తంగా ఒక హాఫ్ శారీగా చేసుకోవచ్చు, లేదు దుపట్టా కూడా సపరేట్గా స్టిచ్ చే తీసుకోవచ్చు. స్కర్ట్ని అండ్ బ్లౌజ్గా స్టిచ్ చేయించేసి దుపట్టా దీనికి మ్యాచ్ అయ్యే దుపట్టా తీసుకోవచ్చు. సో అలా అలా అయినా ట్రై చేయండి. కొంచెం మీరు రెగ్యులర్ హాఫ్ శారీస్ బయట కొనే అంటే కొనడం ఇష్టం ఉండదు, కొంచెం యూనిక్గా ఉండాలంటే మాత్రం ఇట్లా శారీ తీసుకుని హాఫ్ శారీగా ట్రై స్టిచ్చింగ్ చేయించుకోండి. సో ఇది చెప్పా కదా, దీన్ని ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాకు two thousand four hundred and fifty rupees and ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్. దీని మొత్తానికి స్టిచ్చింగ్కి సెవెన్ హండ్రెడ్ అండి. సో నేను అనుకున్న బడ్జెట్ కంటే తక్కువ అయింది. నేను అండ్ లైనింగ్స్ కూడా నేనే తీసుకున్నానండి, ఆ స్టిచ్చింగ్ సెవెన్ హండ్రెడ్. ఇంకా నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. సో నా దగ్గర ఆరెంజ్ కలర్తో డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏమీ లేవు ఇంతవరకు అయితే మాత్రం. ఆరెంజ్ కలర్ దానికి నేను క్లాత్ ఫస్ట్ నేను షాపుకి వెళ్ళగానే ఫస్ట్ చూసింది అయితే మాత్రం ఈ క్లాత్ నా ఎదురుగా కనిపించింది. నేను వెళ్ళగానే ఎందుకు ఆరెంజ్ అనుకొని నా ప్రైస్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చే నేను ఎక్కువ ఎక్కువ ఉంటుందేమో అనుకున్నా ఫస్ట్ అయితే. బట్ దీని ప్రైస్ వచ్చేసి metre one ninety five rupees అండి. నేను అంబ్రెల్లా కట్ కాబట్టి త్రీ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను. మరి నాకు గెర ఎక్కువ వద్దు, జస్ట్ నాకు ఆల్రెడీ ఎక్కువ గెర వచ్చి ఉన్నాయి, సో కొంచెం తక్కువ గెరలో షార్ట్, మరీ లాంగ్ లెంత్ కాకుండా నీస్ కన్ నీస్కి ఒక ఫైవ్ ఫోర్ ఇంచెస్ డౌన్ వరకు పెట్టించాను, లాంగ్ ఫ్రాక్ ఇది కాదు. ఈ అవుట్ఫిట్కి స్టిచ్చింగ్కి నేను ఫోర్ హండ్రెడ్ ఇచ్చాను. అండ్ లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్ నేను తీసుకున్నాను. నేను three and half metres fabric తీసుకున్నాను. అండ్ ఇందులోనే కొంచెం కాస్ట్ ఎక్కువ కూడా ఉందండి, బట్ నాకు అంత బడ్జెట్లో కంప్లీట్ చేసుకుందామని. అది ఎంత అన్నారంటే సెవెన్ ఫిఫ్టీ అట్లా అన్నారు. అంత వద్దనుకొని సేమ్ అంటే లుక్ వైజ్గా చూడడానికి అయితే సేమ్, బట్ క్లాత్ టచింగ్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంది. దీని మీద చెక్స్ వచ్చాయి, దాని అది కూడా చెక్సే వచ్చాయి. బట్ ఓకే, ఇదైతే నేను సాటిస్ఫై అయ్యి తీసుకున్నాను. వన్ నైంటీ ఫైవ్ రూపీస్కి okay, one ninety five rupees అని చాలా సాటిస్ఫై తీసుకున్నాను. దీనికి నేను దుపట్టా అనేది నా దగ్గర ఉన్నదాన్ని పేర్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఇది సిల్వర్ వచ్చింది బోర్డర్, బట్ ఓకే అప్పుడప్పుడు మరీ మళ్ళీ తీసుకోవడం కష్టం అవుతుంది, ఆల్రెడీ మ్యాచ్ అవుతుంది కదా అని. ఈ కాంబినేషన్ అయితే మాత్రం చాలా హైలైట్ ఉంటుందండి. నాకు చిన్నప్పుడు మా అక్క స్టిచ్ చేసింది ఈ కాంబినేషన్లో ఒక డ్రెస్, చాలా బాగా నచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇట్లా అయింది. సేమ్ ఆరెంజ్ బాడీ వచ్చేసి డౌన్లో వైలెట్. ఈ orange and violet colour combination చాలా బాగుంటుంది కదా. సో ఇది ఈ దుపట్టా కూడా నేను నర్సింగ్ స్టోర్లోనే తీసుకున్నాను. దీని ప్రై ఈ దుపట్టా ప్రైస్ వచ్చేసి అప్పుడు ఎయిట్ టెన్ రూపీస్ అండి. నేను హాఫ్ సారీస్కి ఎక్కువ పేర్ చేసుకుంటాను, సో ఎక్కువ ఏం తీసుకోకుండా ఇట్లా ఉన్న దుపట్టాస్నే పేర్ చేసుకున్నాను. ఇది దీనికి హ్యాంగింగ్ అనేది ఎప్పుడూ రెగ్యులర్గా ఫ్లవర్తోనే అవుతుంది, కొంచెం డిఫరెంట్గా పెట్టండి అని చెప్పాను. అతను నేను చాలా ఎక్కువే చెప్పాను, ఇట్లా వచ్చేసి దీని మీద చిన్న చిన్న బాల్స్ రావాలని చెప్పాను ఈ డౌన్లో. లాస్ట్ వన్ వచ్చేసి ఇది స్ట్రైట్ కట్ కుర్తా అండి. జస్ట్ నార్మల్గా వేసుకోవడం కానీ ఈ కలర్ లేదని తీసుకున్నాను. ఇది నేను త్రీ మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. త్రీ మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. పర్ మీటర్ టూ సెవెంటీ అట్లా పడింది. ఎందుకో ఇప్పుడు ఎక్కువ అనిపిస్తుంది మీటర్ టూ సెవెంటీ అంటే. ఇది దీనికి స్టిచ్చింగ్కి నేను దీనికి ఇంకో టాప్ ఉందండి, అది ఇంకా కంప్లీట్ చేయలేదు అతను, బట్ నేను వీడియోలో అయితే మీకు యాడ్ చేస్తున్నాను. సో ఇది దీనికి దీనికి అండ్ ఆ కుర్తాకి రెండింటికి కలిపి టూ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు, ఒకదానికి టూ ఫిఫ్టీ రూపీస్. ఇంకా నెక్స్ట్ నేను టూ శారీస్ కూడా తీసుకున్నాను.
ఈ టూ శారీస్ కూడా తీసుకున్నాను. అండ్ ఇదైతే కలర్ చాలా బాగుంది, ఆనియన్ కలర్. సో దీని మీద శారీ మొత్తం ఇదే డిజైన్ రన్ అయింది. అండ్ ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. సో శారీ అయితే ఓపెన్ చేయను, మళ్ళీ ఫోల్డింగ్కి కష్టం ఉంటుందేమో అని. సో శారీ కూడా క్వాలిటీ బాగుంది. ప్రైస్ వచ్చేసి థౌజండ్ థర్టీ రూపీస్ అండి. మనకి బ్లౌజ్ కూడా ఇందులోనే వచ్చేస్తుంది. ఇది ఇంకో శారీ అండి, లెవెండర్ కలర్. ఇది కూడా నేను అక్కడనే తీసుకున్నాను. సో దీనికి సిల్వర్ బూటాస్ వచ్చాయి. శారీ మొత్తం ఇట్లానే రన్ అయింది. బట్ బ్లౌజ్ వచ్చేసి వేరేలా వచ్చింది. చూ ఇది బ్లౌజ్ అండి, ఇట్లా వచ్చింది. ఇది బ్లౌజ్. సో దీని ప్రైస్ కూడా థౌజండ్ థర్టీ రూపీస్ అండి. ఇది నా సంక్రాంతి షాపింగ్. అండ్ నేను తీసుకున్న అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయి అండ్ అందులో మీకేం నచ్చిందని నాకు కామెంట్ చేయండి. అండ్ ప్రైసెస్ కూడా నాకైతే బెస్ట్ అనిపించాయి. అండ్ మీకేమనిపించింది, మీ ఒపీనియన్ ఏంటి అని కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you, bye bye.